అని మరి మీరెందుకు ప్రతిపక్ష నాయకుడిగా హోదా తీసుకున్నారు ఇప్పటి వరకు అరవై ఐదు లక్షల రూపాయల జీతం తీసుకున్నారు బంగ్లా తీసుకున్నారు కారు తీసుకున్నారు వసతులు తీసుకున్నారు పోలీసుల పహారం మీకు కల్పించిన ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా మాజీ ముఖ్యమంత్రిగా అన్ని వసతులను అనుభవించకుండా ప్రతిపక్ష నాయకుడు పాత్ర పోషించకుండా మీరు ఫామ్ హౌజ్ ఎందుకు పడుకుంటున్నారని నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకు లేదా ఆయన అంటే నేను రాను అసెంబ్లీలో మా పిల్లల్ని పంపించిన అంటారు నేను ఆయన అడుగుతున్నా పిల్లల్ని అయితే మీరెందుకు ప్రతిపక్ష నాయకుడు ఉండాలి మీరెందుకు పార్టీ అధ్యక్షుడిగా ఉండాలి మీరెవరు సభగ రాని ప్రతిపక్ష నాయకుడు మమ్మల్ని ప్రశ్నించే నైతిక హక్కు మీకు ఉన్నదా మీ నైతిక హక్కు లేనప్పుడు మిమ్ మీకు మమ్మల్ని ప్రశ్నించే అధికారం ఎవరిచ్చిండ్రు అని నేను అడుగుతున్నా ఈరోజు నేను వారిని సూటిగా అడుగుతున్నా అధికారం ఉంటేనే ఆదాయం వస్తేనే మీరు పనిచేస్తారా అడ్డగోలుగా కొల్లగొడితేనే మీ అధికారం ఉన్నట్లనా మీకు ప్రజలు కష్టాలలో ఒకవేళ ఉంటే ప్రజల దగ్గరికి ఎందుకు వెళ్తలేరు మా దగ్గరికి రాలేదు అసెంబ్లీకి రాలేదు మమ్మల్ని ప్రశ్నించడానికి మా కళ్ళల్లో చూడడానికి నీకు ఏదైనా భయం ఉంటే మరి నేను ప్రతిపక్ష హోదా ఇచ్చిన ప్రజల దగ్గరికి మీరు ఎందుకు వెళ్తలేరని నేను వారిని అడుగుతున్నా ఫామ్ హౌస్లో పడుకొని మీరు ఏం సందేశాన్ని ఇవ్వదలుచుకున్నారు రాబోయే తరాలకని నేను అడుగుతున్నా అధికారం ఉంటేనే చెలాయిస్తాం లేకపోతే ఫామ్ హౌస్లోనే మేము ఉండిపోతాం ప్రజలు ఎక్కడికి పోయినా సరే గాలికి వదిలేస్తామని సందేశాన్ని ఏదలుచుకున్నారా మీరు ప్రతిపక్ష నాయకుడుగా నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా మిమ్మల్ని మేం చేసిన పథకాలన్నీ ఆగిపోయినా ఏ పథకం ఆగిపోయిందని నేను అడుగుతున్నా రైతు బంధు ఆగిపోయిందా షాదీ ముబారక్ ఆగిపోయిందా కళ్యాణ లక్ష్మి ఆగిపోయిందా ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోయిందా ఆరోగ్యశ్రీ ఆగిపోయిందా ఉచిత కరెంట్ ఆగిపోయిందా ఈ రాష్ట్రంలో ప్రజా పాలన ఎక్కడైనా ఆగిందా అని నేను అడుగుతున్నా ఇవే కాదు సన్న బియ్యం ఇచ్చినాం పేదవాళ్ళ ఇళ్లకు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చినాం ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చినాం అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినాము రెండున్నర లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చినాం ప్రైవేట్ లో లక్ష ఉద్యోగాలు ఇప్పించినాం ఈ రోజు హైదరాబాదు నగరాన్ని విస్తరించడానికి అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నాం మా ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం రాష్ట్రంలో నలుమూలల అమ్మగారి ఇంటికెళ్ళిన అమ్మవారిని దర్శించుకోవాలన్నా అనాపేస ఖర్చు లేకుండా ఇయ్యాల మా ఆడబిడ్డలు ధైర్యంగా ఆర్టీసీ బస్సు ఎక్కగలుగుతుండ్రు అని అంటే ఐదు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్యులు ఇక్కడనే ఉన్నారు పొన్నం ప్రభాకర్ గారు బట్టి క్రమార్క గారు ఆయన డబ్బులు ఇచ్చిండు ఈయన డబ్బులు తీసుకున్నాడు ఐదు వేల కోట్ల రూపాయలు పదిహేను నెలల కార్పొరేషన్ మేము చెల్లించాం ఇవన్నీ మీకు ఎక్కడ కనిపిస్తలేవా కనిపించకపోయే అవకాశం ఉంది ఎందుకంటే మీరు సభకే రారు కదా మీరు సమస్యల గురించి తెలుసుకోరు కదా సంక్షేమం గురించి మీకు అర్థమే కాదు కదా మీకు తెలియదు తెలవకపోవడానికి అవకాశం లే తెలుసుకోవడానికి అవకాశం లేదని నేను సంపూర్ణంగా నమ్ముతున్నా మీరు ఏ మత్తులో జోగుతున్నారో అది మీకే తెలియాలని నేను అనదలుచుకోలేదు మరి ఏ బాధ్యత లేని మీరు మమ్మల్ని కడుపు నిండా విషం పెట్టుకొని విద్వేషపూరితమైన ప్రసంగం చేయడం ద్వారా ప్రజల మధ్యలో చిచ్చు పెట్టాలనే ప్రయత్నం ఈ తెలంగాణ రాష్ట్రానికి అని నేను అడుగుతున్నా ఏ చిన్న కార్యక్రమం ఉన్న ముఖ్యమంత్రిగా నేను రావడం లేదా ఇదే రవీంద్ర భారత్లో ఈ సంవత్సరం క్యాలెండర్ తీయండి ఎన్ని కార్యక్రమాలలో నేను వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసి ప్రతిరోజు ఎక్కడికి వెళ్ళిన అత్యంత సామాన్యులను కూడా కలిసి ఎవరు పిలిచినా రేవంత్ అన్న అంటే ఏంది అని వెనక్కి ఎదిరిగిపోయి కలిసి మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నా కదా